అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. భారతీయ సిపాయిల తిరుగుబాటును గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. పంది కొవ్వు, ఎద్దు ఆవు మాంసంతో చేసిన కొవ్వును పూసిన తూటాలను మేము కొరకము అన్న నేరానికి కోర్టు మార్షల్ చేసి బరంపురము నుంచి తరలించిన 19వ పటాలం 1857 మార్చి 31 ఉదయానికి బారక్పూర్ చేరింది. శిక్ష ఏమైంది తెలియదు, కానీ మొత్తానికి ఉద్యోగానికి మూడిందన్న సంగతి సిపాయిలకు అర్థమైంది. మామూలుగానే తమను పురుగుల్లా చూస్తూ తమ మతాన్ని, తమ విశ్వాసాలను, తమ దేవతలను అకారణంగా దూషిస్తూ ఉండే తెల్లదొరలు మతాచారాల కారణముతో తాము తిరగబడటాన్ని తీవ్రంగా పరిగణించి కర్కశంగా కాలరాచి వేస్తారు అనడంలో వారికి ఎంత మాత్రమూ సందేహం లేదు. పటాలంలో ఒకరిద్దరు కాదు, 1000 మంది సిపాయిలు ఉన్నారు. అందరి చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి. వారి చుట్టూ పెద్దగా సైనిక కాపలా లేదు. వారు తలచుకుంటే బారక్పూర్ చేరకుండానే వారి పై అధికారులపై తిరగబడి విధ్వంసం చేసి పారిపోగల శక్తి ఉంది. కానీ సిపాయిలకు అటువంటి ఆలోచనే రాలేదు. మతాన్ని మంటగలుపుతున్నారు అని కడుపు మంటతో ఆవేశంలో ఎదురు తిరిగినా బలమైన బ్రిటిష్ సైనిక శక్తిని ఎదురించి నిలవగలమన్న ధైర్యం వారికి లేదు. దేవుడి మీద భారం వేసి బితుకు బితుకుమంటూ పిల్లుల్లా గమ్యం చేరారు. అంతకు ముందు రోజే ప్రత్యేకంగా పిలిపించిన యూరోపియన్ శతఘ్ని దళాలు బారక్పూర్ చేరుకున్నాయి. ఆ సీమ సేనల గట్టి బందోబస్తు మధ్య భారతీయ బ్రిగేడ్ సైనికులు అందరూ నివ్వెరపోయి చూస్తుండగా 19వ పటాలాన్ని నిలబెట్టి గవర్నర్ జనరల్ వారి ఉత్తర్వులను చదివి వినిపించారు. తూటాలను గురించి వారి భయాలన్నీ వట్టి భ్రమలని, అకారణంగా రెచ్చిపోయి క్షమించరాని తప్పుకు పాల్పడినందుకు మొత్తం పటాలాన్ని రద్దు చేస్తున్నామని ఎలుగెత్తి చాటారు. మిమ్మల్ని సైన్యం నుంచి తొలగిస్తున్నాము అని ఆయుధాలను లాక్కొని యూనిఫామ్ మాత్రం ఉంచి కాస్త ప్రయాణపు ఖర్చులకు సొమ్మును ఇచ్చి పొమ్మన్నారు. సిపాయిలు కిక్కురు మనకుండా కన్నీటి పర్యంతంతో ఆజ్ఞలు పాటించారు. కంటి చూపుతోనే సహచరుల నుంచి సెలవు తీసుకుని దీనంగా భారంగా ఇంటిదారి పట్టారు. అన్యాయంగా అక్రమంగా తోటి సిపాయి సోదరులను వెళ్ళగొట్టారే, తమది అదే సమస్యే కదా. ఆత్మను చంపుకోకపోతే రేపు తమగతి అంతే కదా అని అక్కడున్న సిపాయిలకు భరించరాని బాధ కలిగింది. ఎదురు తిరిగితే ఇలా బర్తరఫ్ చేస్తామని ప్రత్యక్షంగా చూపిస్తే మిగతా సిపాయిలు భయపడి తల ఎగరేయకుండా బుద్ధిగా పడి ఉంటారని దొరలు అనుకున్నారు. కానీ ఆచారానికి కట్టుబడి కొలువు కంటే కట్టుబాటుకు విలువనిచ్చి ధైర్యంగా ఎదురు తిరిగి హుందాగా శిక్షణ స్వీకరించిన సోదరులను చూస్తే వారికి భయం కాదు, భక్తే కలిగింది. వారిలో ఇంకా ఆగ్రహం పెరిగింది. 19వ పటాలాన్ని సాగనంపి నెల తిరగకముందే 34వ పటాలం వంతు వచ్చింది. Mangal Pandey ఎదురు తిరిగి కాల్పులతో బీభత్సం చేసినప్పుడు పై ఆఫీసర్లు ఆర్డరు ఇచ్చినా అతని పటాలంలో ఉన్న సిపాయిలు ఎవ్వరూ పాండేని అదుపు చేయడానికి ముందుకు రాలేదని కంపెనీ వారు ఆగ్రహించారు. 19వ పటాలాన్ని రద్దు చేసిన విధంగానే 34వ పటాలాన్ని గవర్నర్ జనరల్ కానింగ్ ప్రభువు రద్దు చేశారు. 34వ పటాలంలో ఉన్న సిపాయిలు 500 మందిని రద్దు చేశారు. అయితే ఈసారి ఒంటి మీద ఉన్న యూనిఫామ్ను కూడా లాక్కొని ప్రయాణం ఖర్చు కూడా పైసా కూడా ఇవ్వకుండా తరిమేశారు. అది చూసిన మిగతా సిపాయిలకు కడుపు మండింది. వారిలో క్రోధం కట్టలు తెంచుకుంది. విధేయతను ఎవరు పాటించరో వారిని ఎక్కడికక్కడ తొక్కేస్తే ధిక్కారానికి ఎవరూ సాహసం చేయరు, అంతటితో అలజడి సమసిపోతుందని కంపెనీ వారు అనుకున్నారు. కానీ కథ అక్కడితో ఆగలేదు. అసలు కథ అప్పుడే మొదలైంది. కొలువు నుంచి తొలగించిన 1500 మంది సిపాయిలు తమ స్వస్థలాలకు వెళ్ళి దొరలు చేసిన అన్యాయాన్ని, దేశీయులను మతభ్రష్టులు చేయటాన్ని, తద్వారా ముంచుకొస్తున్న ముప్పును వారు వేనోళ్ల వ్యాప్తి చేశారు. ఆ మాటలు ఆ నోట ఈ నోట పడి దేశమంతటా వ్యాపించాయి. మతావేశం పెరిగి దేశమంతా అట్టుడికింది. ముఖ్యంగా మీరట్ కంటోన్మెంట్లో బారక్పూర్ నుంచి బర్తరఫ్ అయిన సిపాయిలు రావడానికి ముందే అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. ఢిల్లీకి 40 మైళ్ళ దూరంలో మీరట్ ఉంది. అక్కడ బ్రిటిష్ వారికి గల అతిపెద్ద సైనిక దళాలలో అది ఒకటి. భారతీయులతో కూడిన పదాతి దళాలు, అశ్విక దళాలు ఉన్నాయి అక్కడ. అవిగాక పూర్తిగా బ్రిటిష్ వారితో నిండిన రెజిమెంట్లు, రైఫిల్స్ బెటాలియన్లు, అశ్విక బలగాలు దండిగా ఉండటంతో ఎటువంటి తిరుగుబాటునైనా అవలీలగా అణిచివేయగలమన్న ధీమా తెల్లదొరలకు ఎక్కువ. అక్కడ అశ్విక దళం కమాండర్ అయిన కర్నల్ స్మిత్కు భారతీయులన్నా వారి సెంటిమెంట్లన్నా అతడికి చాలా చులకన. కొత్తగా వచ్చిన తూటాలను ఎలా వాడాలో నేర్పడం కోసం ఏప్రిల్ 24వ తేదీన ప్యారెడ్ పెట్టదలిచారు.
పేరడ్ పెట్టదలిచి వివిధ దళాలకు చెందిన 90 మంది రౌతులను ఎన్నిక చేశారు. తూటాలు మలినమైనవి అని అప్పటికే అందరికీ తెలుసు కనుక వారు వాటిని తాకటానికి నిరాకరించారు. ఆ రోజు 5 మంది తప్ప మిగతా 85 మంది నిరాకరించారు. తీసుకోక తప్పదని కర్నల్ స్మిత్ ఎంత నిర్బంధించినా ప్రయోజనం లేకపోయింది. పేరడ్ భగ్నమైంది. దొరలు అగ్గిపిడుగులైనారు. కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీని, కోర్టు మార్షల్ను జరిపించారు. భారతీయులపై భారతీయుల చేతనే కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ చేయించడం దొరల బుద్ధికి నిదర్శనం. మార్షల్ కోర్టు పీటల మీద కూర్చునేది భారతీయులే అయినా దొరలు చెప్పినట్టు మెలగాల్సిందే. సోదర సైనికులకు న్యాయం చేసే అవకాశం వారికి సున్నా. వారిపై నేర నిర్ధారణ అయిపోయింది. బరంపురములో తిరగబడ్డ 19వ పటాలానికి బర్తరఫ్ చేసినా యూనిఫారం ఉంచారు. బారక్పూర్లో 34వ పటాలని బర్తరఫ్ చేసినా యూనిఫామ్ లేకుండా పంపించారే తప్ప ఖైదు చేయలేదు. ఈ రెండు పటాలాలతో పోల్చితే మీరట్ దండు అపరాధము చిన్నదే అయినా వాటికంటే ఎన్నో రెట్లు కఠినమైన శిక్షను మీరట్ వారికి విధించారు. వట్టి బర్తరఫ్ చాలదని నిందితుల మొత్తం 85 మందికి 10 ఏళ్ల కఠిన కారాగార శిక్షను విధించారు. ఆ సంగతి తెలిసిన సిపాయిలు యావన్ మంది అవాక్కయ్యారు. శిక్షే క్రూరమైంది అనుకుంటే దానిని అమలుపరిచిన తీరు క్రూరాతి క్రూరమైంది. అది 1857 మే 9 సిపాయిల మనసుల్లో చీకట్లు కమ్మాయి. ఉదయమే మొత్తం బ్రిగేడ్ అంతటిని పేరేడ్ గ్రౌండ్కు పిలిచారు. ఎవ్వరు తోక జాడించటానికి వీలు లేకుండా యూరోపియన్ బలగాలను, అశ్విక దళాలను, ఫిరంగుల దండును చుట్టూ కాపలా పెట్టారు. అప్పుడు ఏమి జరిగింది? విఖ్యాత ఆంగ్ల చరిత్రకారుడు సర్ జాన్ కేయి మాటల్లో వినండి. రైఫిళ్లు, పొట్టి తుపాకుల దళాలు కాపు కాస్తుండగా 85 మందిని ముందుకు తెచ్చారు. అప్పటి వరకు వారు ఇంకా సోల్జర్లే, రెజిమెంట్ యూనిఫామ్ వేసుకునే ఉన్నారు. వారికి విధించిన శిక్షను అప్పుడు వారు బిగ్గరగా చదివి వినిపించారు. సైనికులు కాస్త నేరస్తులైపోయారు.
ఒంటి మీద యూనిఫామును విప్పించారు. బేడీలు పట్టుకుని కమ్మరి పనివాళ్లు వచ్చారు. సహచరుల మహా సమూహం సమక్షములో తమ కాళ్లకు చేతులకు అవమానకరమైన బంధనాలు పడుతుండగా చేతులెత్తి ఆ 85 మంది గొంతెత్తి దయచూపమంటూ జనరల్ను కడు దీనంగా వేడుకున్నారు. అప్పుడు అక్కడ ఉన్న వారిలో గొంతు నిండా క్రోధము రగలని సిపాయి ఒక్కడూ లేడు. కమ్మరి వాళ్ళు తమ పని తాపీగా కానిచ్చారు. ఎన్నో యుద్ధాలలో ప్రాణాలుడ్డి తెల్లదొరలకు అఖండ విజయాలను చేకూర్చిపెట్టి అందుకు గుర్తింపుగా ప్రతిష్టాత్మకమైన ఎన్నో పతకాలను పొంది నిన్నటిదాకా రొమ్ము విరుచుకుని తిరిగిన యోధులు వాటిని అన్నిటినీ తమ ఒంటి నుంచి ఒలిచేసి సంకెళ్ళు వేస్తూ ఉంటే వలవలా ఏడ్చారు. వారిని చూసి యువ సిపాయిలు దుఃఖం ఆపుకోలేకపోయారు. నా జీవితంలో అంతటి హృదయ విదారక దృశ్యం మరొకటి చూడలేదు అంటాడు ఓల్డ్ మెమరీస్ గ్రంథములో ప్రత్యక్ష సాక్షి సర్ హగ్గౌ. సంకెళ్ళు పడ్డ ఖైదీలను బందీఖానాకు తరలించి చీకటి కొట్లల్లో పెట్టారు. బరువెక్కిన గుండెలతో అది చూసిన సిపాయిలు తిరిగి వచ్చారు. తమ తోటి వారికి పట్టిన గతి చూశాక ఇక సిపాయిలు ఎవ్వరూ తల ఎగరేయరు, మతము ఆచారము అని గింజుకోకుండా దేన్ని కొరకమంటే దాన్ని కిమ్మనకుండా కొరికి తమ కాళ్ళ దగ్గర చచ్చినట్టు పడి ఉంటారని కర్నల్ స్మిత్ ఇతర దొరలు ధీమాగా ఉండి తమ గొప్పతనాన్ని తామే మెచ్చుకున్నారు. బారక్పూర్ సెగలు మీరట్కు పాకి సైనికుల లోపల మరుగుతున్న లావా పెల్లుబికి 24 గంటల లోపలే అగ్నిపర్వతం బద్దలవబోతుందన్న సంగతి వారికి తెలియదు. బారక్స్ నుంచి తిరిగి వచ్చిన సిపాయిలు ఎవ్వరికీ అన్నము సహించలేదు. కాళ్లకు చేతులకు వేసిన సంకెళ్లతో వెళుతూ వెళుతూ ఖైదీలు తమ వైపు దీనంగా చూసిన చూపే కళ్ళు మూసినా తెరిచినా వారికి గుర్తుకు రాసాగింది. మాకు ఇంత అన్యాయం జరుగుతుంటే గుడ్లు అప్పగించి చూస్తారేమిట్రా అని తమను ఉద్దేశించి వారు వేసిన కేకలు వారి చెవుల్లో మారుమురుగాయి. తమ సహచరులు ఏ తప్పు చేయలేదు. తాము అందరము చాలా రోజులుగా బాధపడుతున్నది వారిని కూడా బాధించింది. తాము చేయాలనుకుంటున్నదే వారు ధైర్యంగా చేశారు. విశ్వాసం కోసము బలిదానానికి సిద్ధపడ్డ వారిని అలా వదిలివేయటం అమానుషం. మనకెందుకు అనే ఊరుకుంటే ఈరోజు వారికి పట్టిన గతే రేపు మనకు పడుతుంది.
సర్వభ్రష్టులై హీనాతిహీనంగా తమను తామే అసహించుకుంటూ నికృష్టం బ్రతుకు బ్రతకాల్సి వస్తుంది. అంతకంటే చావటం మేలు. దౌర్జన్యానికి, పశు బలానికి తల వంచి అవమానాలతో చస్తూ బ్రతికే కంటే ధైర్యంగా తిరగబడి తమను ఇంతటి రంపపు కోతకు గురి చేసిన విదేశీ రాకాసులపై కలిసి కట్టుగా పోరాడి చావటమే మేలు. ఈ రకమైన భావావేశంతో యువ సిపాయిలు దహించుకుపోతుండగా నిప్పుకు గాలి తోడైనట్టు ఎక్కడికి పోయినా ఎవరిని కలిసినా వారిని సాధారణ పౌరులు, సామాన్య గృహిణులు మాటల ఈటెలతో పొడవసాగారు. ఆఖరికి మీరట్లోని పడుపుకత్తెలు కూడా మీ వాళ్ళను అలా ఖైదు చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఊరికే ఉన్నారే, మీకు మగతనం లేదా అని సిపాయిలను ఉడికించారు. ఆ రాత్రి ఎవ్వరూ నిద్రపోలేదు. ఏమి చేయాలి, ఎలా చేయాలి అని సిపాయిలు గుంపులు గుంపులుగా గుసగుసలాడుకున్నారు. ఎలా కదలాలి, కదిలి ఏమి చేయాలి అని ఆలోచిస్తూ ఉద్వేగంతో ఆందోళనతో ఏచూస్తుండగా తెల్లవారింది. భయానక బీభత్సానికి, భీషణ సంగ్రామానికి, చరిత్రను మలుపు తిప్పే మహావిప్లవానికి తెర తొలగింది. అది చరిత్రలో మరుపురాని రోజు, 1857 మే 10. 1857 మే 10 మీరట్లో ఏమి జరిగింది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.